ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనము ఒక్కొక్క విషయాన్ని చూడండి. బయట చాలామందికి చాలా విషయాలు తెలియక అనవసరంగా భయభ్రాంతులకు గురవుతూ ఉంటారు. ఒక్కొక్క యోగం కానివ్వండి, ఒక్కొక్క దోషం కానివ్వండి, అటువంటివి అసలు శాస్త్రంలో ఎలా చెప్పబడింది, దానికి మనం చాలా సింపుల్గా అమ్మవారి నామంతోనే లేకపోతే చిన్న చిన్న పరిహారాలతో ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క విషయంలోకి మనం వెళ్దాం. చాలామందికి ఏలినాటి శని కూడా చూసుకోవడం తెలియదు కొంతమందికి. అందులోనే అర్ధాష్టమ శని, అష్టమ శని, దీని యొక్క ప్రభావం ఎంత ఉంటుంది, నిజంగానే దీని ప్రభావం మనిషి జీవితం మీద కంప్లీట్గా పడిపోయి ఇంకా అసలు మనిషి ఎందుకు పనికి రాకుండా చేస్తుందా అంటే అది పూర్తిగా తప్పు. శాస్త్రాల్లో ఎక్కడా కూడా పరాశర మహర్షి కానీ, భృగు భృగు మహర్షి కానివ్వండి, అదేవిధంగా జైమిని మహర్షి కానివ్వండి, నారద నారదుడు రాసినటువంటి కొన్ని సంహిత గ్రంథాల్లో కానివ్వండి, ఎక్కడా కూడా మీకు ఏలినాటి శని వల్లే మీరు మొత్తం ఎందుకు పనికి రాకుండా అయిపోతుంది లైఫ్ అనేటువంటిది ఎక్కడా రాయలేదు. నేను సకల గ్రంథాలు చదివి మరీ చెప్తున్నా, ఈ మాట గుర్తుపెట్టుకోండి. మందుడు అంటారు గ్రహాన్ని, శని భగవాను మందుడు. అందుకే చూడండి మనకి చూడండి ఎంత గొప్ప విషయం. ఇప్పుడంటే మనకి ఏ గ్రహం ఎక్కడుందో టెలిస్కోపుల్లో చూసి తెలుసుకుంటున్నాం, ఇది ఇంత దూరంలో ఉందని. మన వాళ్ళు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితమే శనికి అన్నిటికంటే ఆర్బిట్లో ఎండింగ్లో ఉంది కాబట్టి థర్టీ ఇయర్స్ పడుతుంది ఒక సర్కిల్ చేయడానికి, అంటే పన్నెండు రాసులు మొత్తం రౌండ్ అవ్వడానికి అని చెప్పారు. మరి వేల సంవత్సరాల క్రితం ఎలా చెప్పారండి? సో శని మనకి ఎక్కడుందని ఎట్లా తెలిసింది? అదేవిధంగా దాని తర్వాత గురువు ఉన్నాడు, ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది ఒక సర్కిల్ అవ్వడానికి, అందుకే మనకు పుష్కరాలు వస్తాయని. చంద్రుడు టూ అండ్ హాఫ్ డే చూడండి, థర్టీ డేస్లో మొత్తం సర్కిల్ అయిపోతుంది. అంటే ఇక్కడ మనం మన మహర్షులు ఎంత గొప్పగా దాని గురించి చెప్పారు. అప్పటి నుంచే గ్రహణాలు ఎప్పుడు పడతాయని చెప్పి రాశారు. ఏ ఏ తిథుల్లో, ఏ ఏ రోజుల్లో, సంవత్సరానికి ఎప్పుడు వస్తుంది, ఏ సమయంలో వస్తుంది, అదేదో ఊరికే రఫ్గా ఈ వారంలో రావచ్చని కాదు, ఏ సమయంలో గ్రహణం పడుతుందని చెప్పి రాశారంటే చూడండి ఎంత గొప్ప విషయం. అయితే ఇక్కడ మనం ఇవాళ చెప్పుకోబోయేటువంటి ప్రోగ్రాంలో అసలు ఏలినాటి శని అంటే ఏమిటి, దాని ప్రభావం ఏమిటి, అర్ధాష్టమ శనిని అష్టమ శనిని ఎలా చూసుకోవాలి, ఇది నేను మీకు ఇవాళ చెప్తాను. మొట్టమొదటిగా ఏలినాటి శని గురించే తెలుసుకుందాం. ఏలినాటి శనిలో చాలామంది అడిగేది ఏమిటంటే లగ్నం నుంచి చూసుకోవాలా, చంద్రుడి నుంచి చూసుకోవాలా? ఇది ఒక పెద్ద డౌట్ అందరికీ. ఏలినాటి శనిని మాత్రం చంద్రుడి నుంచే చూసుకోవాలి, లగ్నం నుంచి చూసుకోవాల్సిన అవసరం లేదు. లగ్నం నుంచి ఏం చూసుకోవాలంటే మీ పర్సనల్ చార్ట్ని, మీ పర్సనల్ చార్ట్లో ఉండే పోర్ట్ఫోలియోస్, మీ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి మహాదశలు, దాని యొక్క ఫలితాలు ఏమిస్తుంది అనేటువంటి దాన్ని తీసుకొని మీరు చాలా క్షుణ్ణంగా ఇప్పుడు శని గోచారం ఎలా ఉందనేది మీ పర్సనల్ చార్ట్ రీడ్ చేసేటప్పుడు చూసుకోవాలి. అయితే మరి ఏలినాటి శనికి పర్సనల్ చార్ట్కి సంబంధం ఉండదా అంటే ఉంటుంది. అదే ఒక్కొక్కసారి ఏలినాటి శని మంచి చేస్తుంది, అద్భుతమైన యోగాన్ని ఇస్తుంది. ఒక్కొక్కసారి లేట్ అవుతాయి కొన్ని విషయాలు. పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ఏలినాటి శని అనగానే మనం ఏదో పెద్ద పెద్దగా నష్టపోతున్నాము అని అనుకోకండి. మందుడు అని చెప్పారు అంటే ఏమిటి, మీకు పనులు స్లో అవుతాయి. ఒకసారి వెళ్ళి అయిపోయే పని నాలుగు సార్లు తిరగాల్సి వస్తుంది, నాలుగు సార్లు తిరుగుతూ అయిపోయే పని పదిసార్లు తిరగాల్సి వస్తుంది, అంతే, స్లో మూవింగ్ ప్లానెట్. కానీ శనికి ఉన్నటువంటి గొప్ప కారకత్వం ఏంటంటే దశమ లాభాధిపతి, natural tenth and natural eleventh. Tenth అంటే ఏంటంటే కర్మ. మనకి శని భగవానుడు అనుగ్రహం కనుక పూర్తిగా ఉంటే కనుక మనం మంచి గొప్ప జాబుల్లో ఉంటాం, గొప్ప బిజినెస్లు చేయగలుగుతాం, లాభాలు పొందగలుగుతాం. అందుకే చూడండి, మనకి వాస్తులో కూడా వెస్ట్ సైడ్ని గెయిన్స్ అండ్ ప్రాఫిట్స్ అంటారు. వాస్తులో కూడా గెయిన్స్ అండ్ ప్రాఫిట్స్ శని ఇస్తున్నాడా? ఖచ్చితంగా ఇస్తాడు, ఎందుకంటే టెన్త్ అండ్ లెవెన్త్ లాడు కాబట్టి. మనం దీన్ని అర్థం చేసుకునేటువంటి విషయాన్ని తప్పుగా అర్థం చేసుకొని ఇంకా ఎవరికైనా ఏలినాటి శని వచ్చిందంటే ఇంక జీవితం అయిపోయింది అన్నట్టుగా ఫీల్ అయిపోయి చేస్తూ ఉంటాం. అయితే ఇవాళ నేను మీకు చెప్పబోయే టాపిక్లో శని ఎక్కడెక్కడ ఉంటే మనం ఏలినాటి శనిగా భావించాలి, అర్ధాష్టమ శనిగా భావించాలి, అష్టమ శనిగా భావించాలి చెప్తానండి మీకు. మొట్టమొదటిగా ఇప్పుడున్న గ్రహస్థితిని నేను మీకు చెప్తాను. ఇప్పుడు శని కుంభరాశిలో ఉన్నారు. అంటే ఎప్పుడైనా ఏలినాటి శని అంటే ఏడున్నర సంవత్సరాలు. శని భగవానుడు ఒక్కొక్క రాశిలో రెండున్నర రెండున్నర సంవత్సరాలు సంచరిస్తూ ఉంటారు, గుర్తుపెట్టుకోండి. అలా సంచరించేటప్పుడు చంద్రుడున్న స్థానం నుంచి, అంటే ఉదాహరణకి మనకి ఈ రాశిని తీసుకుందాం, మీన రాశిని తీసుకుందాం. మీన రాశికి ఇప్పుడు పన్నెండులో శని చంద్రుడు వచ్చాడు. ఎంతకాలం అయింది అక్కడికి వచ్చి ఆయన వచ్చి అంటే దాదాపుగా రెండు సంవత్సరాల దగ్గరలో ఉన్నారు. అంటే దాదాపుగా సంవత్సరం ఎనిమిది నెలలు, తొమ్మిది సంవత్సరం పది నెలలు దాదాపుగా అవుతుంది ఇప్పటికి శని ఇక్కడికి వచ్చి సంవత్సరం పది నెలలు అవుతుంది కరెక్ట్గా చెప్పాలంటే. సో సంవత్సరం పది నెలల నుంచి ఏలినాటి శని ప్రారంభమైంది. దీనికంటే చంద్రుడు మీ జన్మజాతకంలో చంద్రుడు ఎక్కడున్నాడో మీ రాశి ఏదైనా అవ్వచ్చు, పన్నెండు రాశుల్లో మీది ఏదైనా రాశి అవ్వచ్చు. మేషం నుంచి మేషము, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఈ పన్నెండు రాసుల్లో మీది ఏ రాశి అయినా మీ రాశి నుంచి పన్నెండవ స్థానంలో శని సంచరిస్తున్నాడు. అది ఎలా చూడాలి? మీకు చాలా యాప్స్ ఉన్నాయి ప్లే స్టోర్స్లో, అక్కడికి వెళ్ళి ఒక యాప్ని ఫ్రీ యాప్స్ బోల్డ్ అని ఉన్నాయి, కొన్ని వందలు ఉన్నాయి ఫ్రీ యాప్స్ తీసుకొని ఇప్పుడు శని ఎక్కడ ఉన్నాడని ఈరోజు డేట్ ఆఫ్ బర్త్ కనుక కొడితే మీకు ఈ రోజున్న శని పొజిషన్ వచ్చేస్తుంది. దాన్ని చూసుకొని మీ చంద్రుడి నుంచి అది ఎన్నో స్థానాల్లో ఉన్నాడో చూసుకోవాలి. ఏలినాటి శని చూసే విధానంలో మీ చంద్రుడు ఇప్పుడు ప్రజెంట్ మీన రాశి తీసుకుందాం.
పన్నెండవ స్థానంలో శని ఉన్నాడు. అంటే పన్నెండులో ఉండే శని రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఆల్రెడీ సంవత్సరం పది నెలలు అయిపోయింది కాబట్టి ఇంకొక ఎనిమిది నెలలు ఉంటాడు ఇక్కడ. దాని తర్వాత ఇక్కడ ఒక రెండున్నర సంవత్సరాలు, ఇక్కడ ఒక రెండున్నర సంవత్సరాలు. అంటే మీ రాశి నుంచి పన్నెండులోని రాశిలోని రెండవ స్థానంలో ఉండేదాన్ని ఏలినాటి శని అంటారు. మీ రాశి నుంచి, అది మీన రాశి కావచ్చు, మిథున రాశి కావచ్చు, వృషభ రాశి కావచ్చు, తులారాశి కావచ్చు, సింహరాశి కావచ్చు, ఎనీ రాశి గుర్తుపెట్టుకోండి. పన్నెండు రాశులు ఏ రాశి అయినా చంద్రుడి నుంచి పన్నెండవ స్థానంలో ఇప్పుడుండే గోచార శని వచ్చినప్పుడు దాన్ని ఏలినాటి శని అంటారు. అది పన్నెండులోని రాశిలోని రెండవ స్థానంలోకి వెళ్ళేసరికి ఏలినాటి శని కంప్లీట్ అవుతుంది. మరి ఈ సమయంలో నిజంగానే విపరీతమైన నష్టం వస్తుందా? కాదు, బద్ధకం వస్తుంది ఫస్ట్ మనిషికి. ఎందుకంటే చంద్రుడు is mind కారకుడు, మానసిక స్థితి. దీనికి దీనికి ఏమిటండి మనసును ఎలా చెప్పగలరు? వేదం చాలా స్పష్టంగా చెప్పింది, చంద్రమా మనసో జాతః అని వేదంలో ఉండేటువంటి విషయం. ఏమండి చాలామంది ఏమంటారంటే వేదంగాల్లో ఉన్నదండి జ్యోతిశాస్త్రం, ఎక్కడొక్కడ మనిషి గురించి చెప్పలేదు అంటుంది. మన మనసు గురించి చెప్పాడుగా, మనసు ఎవరికి ఉంటుంది? మనిషిగా ఉంటుందిగా. కాబట్టి చంద్రమో మనసా జాత, అందుకే చంద్రుడు పాడైతే వాళ్ళకి మానసిక స్ట్రెస్ ఉంటుంది. అలాంటి చంద్రుడిని క్రాస్ చేసుకుంటూ శని ఎప్పుడైతే వెళ్తాడో మనసుకి బద్ధకం వస్తుంది. అబ్బా చేద్దాంలే, చూద్దాంలే, నెగ్లిజెన్సీ, బద్ధకము, ఏదో తెలియని ఒక సోమరపోతుగా ఉండడము. అంటే I mean ఎప్పుడూ యాక్టివ్గా ఉండే వ్యక్తికి కూడా ఒక తెలియని ఒక సోమరతనం వస్తుంది. అంటే ఏమిటి, నిద్రపోతుంటాడు. అందుకని ఏలినాటి శని వచ్చినప్పుడు ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మధ్యాహ్నం పూట నిద్రపోకండి. ఇది ఎవరికి? చిన్నపిల్లలకు కాదు, స్త్రీలకు కాదు, రోగిష్టులకు, బాగా ఏజ్డ్ పర్సన్స్కి కాదు. ఇది చిన్నపిల్లలు సహజంగానే మధ్యాహ్నం పూట నిద్రపోతారు. ఉదయమే నిద్రలేచి ఇంటి పనులన్నీ చూసుకునేటువంటి స్త్రీమూర్తి మధ్యాహ్నం పూట నిద్రపోవచ్చు, దానికి ఏమీ కాదు, గుర్తుపెట్టుకోండి. ఇంటి పనులన్నీ చేసుకుంటారు, అలసిపోతారు, మధ్యాహ్నం అరగంట సేపు కునుకు తీస్తారు, అది కాదు. కానీ యువకులు, యంగ్స్టర్స్ ఉంటారు, అంటే దాదాపుగా అరవై లోపల ఉండేటువంటి వారు, యాభై ఐదు అరవై లోపల ఉండేటువంటి వారు అంతా యంగ్స్టర్స్ కిందకి వస్తుంది శారీరకంగా. కాబట్టి వాళ్ళు బాగా ఏదో రాత్రిపూట ఏదో జర్నీ చేసి వచ్చానండి, రాత్రంతా నిద్రపట్టలేదు, లేకపోతే పిల్లలు ఏడుస్తున్నారు నిద్రపట్టలేదు నైట్ అంతా, అందుకని పగలు కాసేపు పడుకున్నానంటే that is different thing. ఎందుకంటే కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు, ఆ పిల్లలు బాంటివాటికి ఏడుస్తుంటే ఒక్కోసారి తండ్రే ఎత్తుకుని తిప్పుతాడు. రాత్రి ఒక రెండు మూడు సార్లు అలా నిద్ర లేపి చేసేసరికి నిద్ర వస్తే పడుకుంటారు. That is అది కాదు. కానీ పనులన్నీ పక్కన పెట్టేసి బద్ధకంగా పొద్దున్నప్పుడు కనుక పడుకున్నారు, యంగ్స్టర్స్ అయ్యి ఉండి ఆరోగ్యంగా ఉండి అన్నీ బాగున్నారంటే వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం నూటికి నూరు శాతం ఎక్కువైపోతుంది. సో ఏంటి, ఎప్పుడైనా చంద్రుడి నుంచి పన్నెండవ స్థానంలో మీకు శని సంచారం జరుగుతుందంటే మీరు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో అప్రమత్తంగా ఉండి ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అంటే ఎలా అవుతుంది అంటే అక్కడ చూడండి, ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆ డాక్యుమెంట్స్ అవన్నీ చూడాల్సిన, ఏం చూస్తాంలే కరెక్ట్గానే ఉంటాయిలే అనే ఒక ధీమా మీ మైండ్కి మానసికంగా ఆ యొక్క స్థితిని ఇస్తుంది. సో అక్కడ జాగ్రత్తగా ఉండాలి. రెండవది, చంద్రుడి మీదకి వచ్చాడు శని.
మూడు రాసులు కదా ఏలినాటి శని అంటే. అప్పుడు ఏంటంటే కొంచెం మీకు మానసికంగానే ఎక్కువ స్ట్రెస్ ఉంటుంటుంది. అబ్బా ఏమిటి పని, ఏంటి ఇలా ఉంది, నాకు ఎన్నిసార్లు తిరిగినా ఇలా అవుతుంది అంటే, ఇంతకుముందు కూడా చాలాసార్లు మీరు చాలా ప్రయత్నాలు చేసి ఉంటారు, చాలా తిరిగి ఉంటారు, చాలా పనులు చేసి ఉంటారు, ఒకటి నాలుగు సార్లు తిరిగి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మానసికంగా నేను ఎక్కువ కష్టపడిపోతున్నాను, ఎక్కువ స్ట్రెస్ అయిపోతున్నాను అనేటువంటిది మీకు పదే పదే జ్ఞాపకం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ నిద్రపోతుంటారు, బద్దకిస్తూ ఉంటారు. వీటిని వదలాలి రాశిలో సంచారం జరిగేటప్పుడు కూడా. అలాగే ఏలినాటి శని జరిగేటప్పుడు ఏమవుతుందంటే కొంతమందితో నిందలు పడుతూ ఉంటారు. జన్మరాశిలో తిరిగేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం ఏ తప్పు చేయకపోయినా చిన్న తప్పును వాళ్ళు హైలైట్ చేస్తూ ఉంటారు. ఎందుకు? నిందాయోగం యాక్టివేషన్ అవుద్ది చంద్రుడి మీద సంచారం జరిగేటప్పుడు, అంటే జన్మరాశిలో తిరిగేటప్పుడు. అందుకని ఏం చేయాలి, చాలా అప్రమత్తంగా నేను ఈ పని చేస్తాను నింద పడతానా, ఓకే, ఒకవేళ నింద వచ్చింది సరే నా యొక్క కర్మ ఆ నింద రూపంలో నాకు పోతుంది అనుకోవాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇక ఏలినాటి శని నుంచి రెండో స్థానంలో శని సంచారం జరుగుతుంది అనుకోండి, అప్పుడు ఏంటంటే ధనస్థానం మీద జరుగుతుంది. అంటే ఏంటి, కుటుంబ సభ్యులతోని, ధనము విషయంలోని, ఆభరణాల విషయంలోని, ఇట్లాంటి విషయాల్లో కొంత అప్రమత్తంగా ఉండాలంటే ఎవరికైనా ధనం ఇస్తున్నాము, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్, కొంతమంది లాంగ్ టర్మ్గా ఇస్తూ వస్తాయని పెడుతూ ఉంటారు, అటువంటి విషయాల్లోని పర్లేదు. కానీ షార్ట్ టర్మ్ ఎక్స్పెక్ట్ చేయకూడదు ధనాన్ని రెండో స్థానంలో ధనస్థానంలో శని ఉన్నప్పుడు. కుటుంబ సభ్యుల విషయంలో కొంత ఇంట్లో పెద్దవాళ్ళతోని, ఏజ్డ్ పర్సన్స్తోని తెలియని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వస్తుంటాయి. ఇటువంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక మరి ఇప్పుడు మనం ఏలినాటి శని తెలుసుకున్నాం, మరి అర్ధాష్టమ శని అష్టమ శని ఎలా తెలుసుకుంటామంటే, ఇప్పుడు అష్టమ శని ఎవరికి జరుగుతుంది? కర్కాటకం వారికి. అంటే ఇక్కడ నుంచి చంద్రుడి నుంచి, మీకున్న చంద్రుడి నుంచి, అంటే మీకు కర్కాటకం కావచ్చు, మిథునం కావచ్చు, ఏ రాశి అయినా కావచ్చు, అక్కడ నుంచి ఎనిమిదవ స్థానంలో ఇప్పుడు ఉండేటువంటి సమయంలో గోచార శని సంచరిస్తున్న దాన్ని అష్టమ శని అంటారు. అంటే ఇప్పుడు చూడండి, కర్కాటకం ఒకటి కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఇక్కడ శని జరుగుతుంది కాబట్టి eighth house, one two three four five six seven eight. అంటే చంద్రుడి నుంచి అష్టమ స్థానంలో శని సంచారం జరిగేటప్పుడు దాన్ని అష్టమ శని అంటారు. ఆ సమయంలో ఏం జరుగుతుందంటే సడన్ చేంజెస్ అవుతాయి. ఆ జాబ్లో కావచ్చు, ఇల్లు కావచ్చు, లేనట్లయితే సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. సడన్ నిర్ణయాలు మొట్టమొదటిగా తీసుకోకూడదు. సడన్గా ఏం కాదులే అని చెప్పి వదిలేస్తాం ఒక్కోసారి మనం. అటువంటి ఇమ్మీడియట్ నిర్ణయాలు తీసుకోకూడదు అని చెప్తుంది అష్టమ శని. అంతేగాని మరొకటి ఏం లేదు. కాస్త వాహనాల మీద వెళ్ళేటప్పుడు స్పీడ్గా వెళ్ళకూడదు. ఇక అర్ధాష్టమ శని అంటే ఎలా తీసుకోవాలి అంటే, చంద్రుడున్న స్థానం నుంచి నాలుగో స్థానంలో శని సంచారం జరుగుతుంటే అర్ధాష్టమ శని. మీ జన్మజాతకంలో ఉండే చంద్రుడు గోచారంలో ఉండే శని, ఇది పూర్తిగా అర్థం చేసుకుంది. అంతేగాని మీ చంద్రుడు మీ శనితో కాదు, గోచారంలో ఉండే శనితోని మీ చంద్రుడికి ఉండే సంబంధం ఇది. సో చంద్రుడి నుంచి నాలుగో స్థానంలో శని ఉన్నాడు అనుకోండి, అప్పుడు అర్ధాష్టమ శని. ఆ సమయంలో పిల్లలైతేనేమో కాన్సన్ట్రేషన్ చేయలేరు చదువు మీద, పెద్దవాళ్ళు అయితేనేమో ఏదైనా కన్స్ట్రక్షన్ చేద్దాము, ఆఫీస్ పెట్టుకుందాము, ఇల్లు ఏదైనా కట్టుకుందాం అనుకునేటప్పుడు లేట్ అవుతూ ఉంటాయి పనులు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఈ అర్ధాష్టమ శని ఉండేటువంటి వారు మణిద్వీప వర్ణన చేసుకోవాలి, గోవులకి బెల్లం తినిపించాలి. అష్టమ శని ఉన్నటువంటి వారు పర్టికులర్గా ఏంటంటే దుర్గానామాన్ని ఎక్కువగా స్మరిస్తూ ఉండాలి, చండీ పారాయణం చేస్తుండాలి. ఇక ఏలినాటి శని వాళ్ళు కూడా ఈ చండీ పారాయణం చేయొచ్చు. కాకపోతే ఇక్కడ మీరు పన్నెండవ స్థానంలో శని ఉన్నప్పుడు ఎంటర్ అయినప్పుడు ఏదైనా టెంపుల్స్కి వెళ్ళి సేవ చేయండి. లగ్నంలో శని సంచారం జరిగేటప్పుడు ఎక్సర్సైజ్ చేయడము, కాస్త మెడిటేషన్ చేయడం ఎక్కువగా చేయండి. ధనస్థానంలో శని సంచారం జరిగేటప్పుడు బెల్లము గోవుకి తినిపించడము, తీపి పదార్థాన్ని తయారు చేసి బెల్లంతో తయారు చేసినటువంటి గూడాన్న ప్రియ అంటారు అమ్మవారిని, గూడాన్నం తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అందరికీ పంచడం, మీరు తినడం చేయండి. అయితే అర్ధాష్టమ శని కానీ అష్టమ శని కానీ ఏలినాటి శని కానీ జరిగేటప్పుడు పర్టికులర్గా మీరు చేయాల్సింది శని భగవానుడికి తైలాభిషేకం చేసుకోవడము, నిత్యము వెంకటేశ్వర స్వామి కానీ ఆంజనేయ స్వామి కానీ ఆరాధన చేయడము, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేనట్లయితే నరసింహస్వామి ఆరాధన చేయడము, అగ్ని కార్యాలకు ఎక్కువగా అటెండ్ అవుతూ ఉండడము. లలితా సహస్రనామాలో ఒక గొప్ప నామం ఉంది, ఏమిటది అంటే ఓం అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజితాయై నమః, లేదా ఓం కాలభైరవాయై నమః, లేనట్లయితే కాలభైరవ అష్టకం చదువుకున్నా మీకు శని యొక్క ప్రభావం నెగిటివ్గా తక్కువగా ఉండి తను పాజిటివ్గా స్పందిస్తారు, మీరు కూడా పాజిటివ్గా ఉండడం జరుగుతుంది లైఫ్లో. శ్రీమాత్రే నమః.